అందరికీ వందనాలు. 46వ బైబిల్ కాన్ఫరెన్స్ అది చివరి గంటకు వచ్చింది. ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అవటానికి మీరందరూ ఎంతో శ్రమ తీసుకొని ఎంతోసేపు ప్రయాణం చేసి మీ యొక్క పనులు మానుకొని వచ్చారు. మీ అందరికీ మేము వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. క్రైస్తవ పునాది సత్యాలు అనే అంశాన్ని మనం ఈ కాన్ఫరెన్స్లో చూడటం జరిగింది. మనము చూసిన తక్కువే, ఇంకా చాలా క్రైస్తవ పునాది సత్యాలు ఉన్నాయి. మీరు మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి. మా యూట్యూబ్ ఛానల్ ప్రేమ సందేశం యూట్యూబ్ ఛానల్లో దాదాపు 350 ప్రసంగాలు ఉన్నాయి. ఈ 350 ప్రసంగాలు మీరు మీ ఫోన్లోనే వినవచ్చు. అవన్నీ మీరు వింటే మీరు ఎన్నో బైబిల్ సత్యాలు ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు మరి చెప్పినటువంటి ఈ గొప్ప బైబిల్ సత్యాలు మీరు తెలుసుకోవచ్చు. అదేవిధముగా ప్రతి సోమవారం సాయంత్రం 5:30కు ఆరాధన టీవీలో మా ప్రోగ్రాం వస్తుంది, ప్రేమ సందేశం. ప్రతి సోమవారం సాయంత్రం 5:30 గంటలకు ఆరాధన టీవీలో ఈ ప్రేమ సందేశం కార్యక్రమం చూడండి. గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క ప్రేమ సందేశం కార్యక్రమం వస్తూ ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో మరి అనేక మంది ఈ కార్యక్రమం చూస్తూ బైబిల్ సత్యాలు తెలుసుకుంటూ ఉన్నారు. మీరు కూడా ఈ యొక్క కార్యక్రమం చూస్తూ ఉండండి. ఇప్పటి వరకు చేసిన 350 ఎపిసోడ్లు కూడా మీరు యూట్యూబ్లో లేకపోతే మా వెబ్సైట్ www.drpaul.org వెబ్సైట్కి వెళ్ళి మీరు ఇవి నేర్చుకోవచ్చు. ఈరోజు చివరి గంటలో ప్రభువు బల్ల అనేటటువంటి అంశాన్ని మనం చూద్దాం. మన సహోదరులు మంచి వేడివేడిగా పాల తాలికలు వండుతూ ఉన్నారు.
మీరందరూ మరి ఈ యొక్క కూటం అయిపోయిన తర్వాత మరి మంచిది ఒకటి వెయిటింగ్లో అది ఉంది. మీరు అవి తిన్నారంటే ఇక మీ ప్రయాణాలు కూడా క్యాన్సిల్ చేసుకొని ఈ రాత్రి ఇక ఇక్కడే ఉంటామంటారు. కాబట్టి మీరు ఒక గంట సేపు పూర్తిగా దేవుని యొక్క వాక్యం మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ప్రభువు బల్ల మరి బైబిల్ గ్రంథములో చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశం అది. దానికి బైబిల్లో క్రైస్తవ విశ్వాసములో చాలా గొప్ప పాత్ర ఉంది. దానిని అర్థం చేసుకోవాలంటే మనము కొన్ని బైబిల్ వాక్యాలు చదవాలి. మొదటిగా 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో మీరు చూడండి. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో 23వ వచనములో నుండి మీరు చూడండి. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలన నైనా కొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ప్రభువు బల్ల అనేది చాలా గొప్ప ప్రదేశం. అది it's a place. ప్రతి ఆదివారం, ప్రతి ప్రభువు దినం అది. అది ప్రభువు దినము. అసలైతే ఈ సమయం మొత్తం ప్రభువు సమయం ఇది. మన క్యాలెండర్ని ఏమంటాం? క్రిస్టియన్ క్యాలెండర్ అంటాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు ప్రమాణ స్వీకారం చేశాడు కదా, ఆయన కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇస్తూ ఉంటాడు. ఆయన సంతకం చేసే ముందు ఏమని రాస్తాడంటే, in the year of our Lord 2025 I am signing this అంటాడు. In the year of our Lord, మన ప్రభువు సంవత్సరము 2025వ సంవత్సరము జనవరి నెల 23వ తేదీ. ఇది మన ప్రభువు సంవత్సరం అని అమెరికా అధ్యక్షుడు సంతకం చేస్తాడు. ఇది ప్రభువు సంవత్సరం. ఈ సమయము యేసుక్రీస్తు ప్రభువు భూమి మీదకు వచ్చిన దగ్గర నుండి మనము కొలుస్తూ ఉన్నాం. 2025 అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభువు ఈ భూమి మీదకి వచ్చినప్పటి సమయము నుండి 2025. ప్రభువు దినము రోజున ప్రభువు సన్నిధిలోకి వెళ్ళి మనము ప్రభువు బల్ల దగ్గర కూడుకుంటూ ఉన్నాం. ఈ ప్రభువు బల్ల గురించి 7 సత్యాలు ఈ రోజున మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా it's a sacred place. It's a sacred place. ప్రభువు బల్ల అది పరిశుద్ధమైనటువంటి స్థలము. ఎందుకంటే మనము దేవుని గురించి చెప్పుకున్న మాటలు మీరు గుర్తు చేసుకోండి. దేవుడు సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు. ఆ గొప్ప దేవుడు మానవ రూపములో ఈ భూలోకానికి వచ్చి ఆయన జరిగించినటువంటి ప్రధానమైనటువంటి కార్యము అంటే ఆయన యొక్క శిలువ యాగము. దానికి గుర్తుగా ఈ ప్రభువు బల్లను మనకు ఇచ్చి వెళ్ళాడు. అది పరిశుద్ధమైన దేవుని యొక్క సన్నిధి. పూర్వం ఇశ్రాయేలీయులు వారి పాలెములో ప్రత్యక్ష గుడారం ఉండేది. అది దేవుని సన్నిధికి చిహ్నంగా ఉండేది. ఆ ప్రత్యక్ష గుడారంలో ఒక మందిరము, ఆ మందిరములో పరిశుద్ధ స్థలము, మళ్ళా అతి పరిశుద్ధ స్థలము, ఆ అతి పరిశుద్ధ స్థలములో ఒక మందస్సము, అవన్నీ ఉండేవి. అవి దేవుని సన్నిధికి చిహ్నాలుగా ఇశ్రాయేలీయుల ముందు ఉండేవి. ఈ రోజున దేవుని సన్నిధికి చిహ్నముగా, దేవుని పరిశుద్ధమైన సన్నిధికి చిహ్నముగా మన మధ్యలో ఉన్నది ఏంటంటే ప్రభువు బల్ల. అది సేక్రెడ్ ప్లేస్, అది అతి పరిశుద్ధమైన స్థలము. రెండోది, అది సేక్రెడ్ ప్లేస్ కాబట్టి it's a serious place. అది పరిశుద్ధమైన స్థలము కాబట్టి అక్కడ మనం చాలా సీరియస్గా ఉండాలి. అక్కడ నవ్వులాడుకోవటం, లేకపోతే జోక్స్ వేసుకోవటం, లేకపోతే పాపపు కార్యాలు చేయటం అలాంటివి అక్కడ ఉండకూడదు. పౌలు గారు ఇక్కడ చాలా స్పష్టముగా చెప్తూ ఉన్నాడు.
కొరింథీయులారా, ఈ ప్రభువు బల్లను మీరు సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇది పరిశుద్ధమైన స్థలము. పాత నిబంధనలో కూడా మీరు చూడండి, దేవుడు ఎవరైతే ఆయన సన్నిధిని లెక్క లేకుండా ప్రవర్తిస్తారో వారిని చంపేశాడు. 1 సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 22 వచనము నుండి మీరు చూడండి. ఏలీ బహు వృద్ధుడాయను, ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములనియు వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటయును మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లనెను, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి. ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు? నా కుమారులారా, ఎలాగు చేయవద్దు. నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింపజేయుచున్నారు. నరునికి నరుడు తప్పు చేసిన ఎడల దేవుడు విమర్శ చేయును గాని ఎవరైనా యెహోవా విషయములో పాపము చేసిన ఎడల వాని ఎడల ఎవడు విజ్ఞాపనము చేయును అనెను. అయితే యెహోవా వారిని చంపదలిచి ఉండెను కనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. ఏలీ గారు ఆయన యాజకుడు, ప్రత్యక్ష గుడారములో ఆ యొక్క మందస్సము దగ్గర ఆయన సేవ చేస్తూ ఉన్నాడు. అయితే ఆయన కుమారులు ఏం చేస్తా ఉన్నారు? అక్కడకు సేవ చేయటానికి వచ్చిన స్త్రీలతో వారు శయనిస్తూ ఉన్నారు, వారు పాపపు కార్యాలు చేస్తూ ఉన్నారు. ఏలీ గారు వారిద్దరిని పిలిచి గద్దించాడు, మీరు చేస్తుంది ఏంటి? మీ వలన దేవుని యొక్క స్థలము అపవిత్రమైపోతూ ఉంది. మీరు దేవునికి మరి ఇలాంటి పని చేస్తే మీ పక్షాన ఎవడు విజ్ఞాపనం చేస్తాడు? అయితే మీరు అక్కడ ఉన్నటువంటి మాటలు చూడండి. యెహోవా వారిని చంపదలిచి ఉండెను కనుక వారు తమ తండ్రి యొక్క మొరను వెనకపోయారు. వాళ్ళ కండిషన్ చాలా సీరియస్గా మారింది. అప్పుడు దేవుడు వారిని చంపేసేయాలి అని నిర్ణయించుకున్నాడు. లేవీకాండం 10వ అధ్యాయంలో కూడా చూడండి, 1వ వచనం నుండి మీరు చూడండి. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. కాబట్టి ఈ యొక్క అహరోను కుమారులు, అహరోను గారు మరి గొప్ప ప్రధాన యాజకుడు, ఆయన కుమారులు నాదాబు అబీహులు వారేం చేశారంటే దేవుడు చెప్పనటువంటి విధానములో వారు వేరొక అగ్నిని తీసుకొని దేవుని సన్నిధిలో అర్పించారు. ఏం జరిగింది? వెంటనే పరలోకము నుండి అగ్ని వచ్చి వారిని కాల్చివేసి. చూసారా, దేవుడు ఆయన పెట్టినటువంటి ప్రదేశాన్ని ఆయన సీరియస్గా తీసుకుంటాడు. అక్కడ మనము ఆషామాషిగా వ్యవహరించకూడదు. పాత నిబంధనలో ఎంత సీరియస్గా దేవుడు తీసుకున్నాడో కొత్త నిబంధనలో కూడా దేవుడు అదే విధముగా సీరియస్గా తీసుకుంటూ ఉన్నాడు. పౌలు గారు మరి ఆ సత్యాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మీరు తిరిగి వెళ్ళండి, 1 కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయానికి మరి వెళ్తే ఆయన ఏమంటా ఉన్నాడంటే 28వ వచనము, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. పౌలు గారు కొరింథీయులతో అంటా ఉన్నాడు. కొరింథీ సంఘంలో ఉన్నటువంటి ఈ విశ్వాసులు ప్రభు బలని వారు చాలా వృధాగా వారు మార్చివేశారు. పౌలు గారు వారితో ఏమంటా ఉన్నాడంటే, మీలో చాలామందికి రోగాలు పట్టుకొని, ఎందుకని మీరు ప్రభువు బల్ల పట్ల జాగ్రత్తగా వ్యవహరించటం లేదు. మీలో చాలామంది చనిపోతున్నారు, ఎందుకని మీరు ప్రభువు బల్ల పట్ల జాగ్రత్తగా వ్యవహరించటం లేదు. యూదా ఇస్కరియోతు కూడా ప్రభు బలను ఆయన తేలిగ్గా తీసుకున్నాడు. లూకాసువార్తలో మీరు చూడండి, లూకాసువార్త 22వ అధ్యాయంలో మీరు గమనిస్తే అక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఆయన ప్రభువు బలను సిద్ధం చేస్తూ ఉన్నాడు. 22వ అధ్యాయము 20వ వచనము నుండి చూడండి. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలననైన కొత్త నిబంధన, ఇదిగో నన్ను అప్పగించువాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువు ఆయన రొట్టె ఇస్తా ఉన్నాడు. రొట్టె ద్రాక్షారసము అక్కడ ఉంది. ఆయన శిష్యులందరూ ఉన్నారు.
అప్పటికే యూదా ఇస్కరియోతు ఒక ప్లాన్ వేసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువును 30 వెండి నాణేలకి అమ్మేసేయాలి అనుకొని ఆ బల్ల దగ్గరికి వెళ్ళాడు. అది ఆయనకి తెలీదా? యేసు ప్రభు ఆయన సర్వజ్ఞుడైన దేవుడు. ఆయన ఏమంటా ఉన్నాడంటే, నన్ను అప్పగించువాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉంది. తర్వాత 3వ వచనం కూడా చూడండి. అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. ఇస్కరియోతు యూదాలో సాతానుడు ప్రవేశించాడు. ఎప్పుడు ప్రవేశించాడు? యోహాను సువార్తలో మీరు చూడండి. యోహాను సువార్త 13వ అధ్యాయానికి వెళ్ళండి. యోహాను సువార్త 13వ అధ్యాయములో మరి 21వ వచనములో మీరు చూస్తే యేసు ప్రభు ఒక మాట అన్నాడు, మీలో ఒకడు నన్ను అప్పగించును. ఆ శిష్యులందరూ వెంటనే కలవరం చెందారు. మనలో ఒకడు అప్పచెప్పటమా? ఎవరు ఆ వ్యక్తి? వారు యేసు ప్రభుని అడుగుతూ ఉన్నారు. 25వ వచనము, ప్రభువా వాడెవడు? యేసు ప్రభు ఏమన్నాడు? 26వ వచనం, నేను ఒక మొక్క ముంచి ఎవనికిచ్చేదనో వాడే అని చెప్పి ఒక మొక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాకిచ్చెను. వాడు ఆ మొక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. చూసారు ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి యూదా ఇస్కరియోతుకు వచ్చిందో చూడండి. నిర్లక్ష్యంగా ప్రభు బల్ల దగ్గరికి వెళ్ళాడు. యేసు ప్రభువు ఆ రొట్టె అతడికి ఇచ్చాడు. అతడు తినంగానే సాతాను వశం అయిపోయాడు. 30వ వచనంలో మీరు చూస్తే, వాడు ఆ మొక్క పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళెను. అప్పుడు రాత్రి వేళ. యేసు ప్రభు దగ్గర రొట్టె తీసుకొని అతడు సాతాను మనిషి అయిపోయాడు. బయటికి చీకట్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రభువు బల్లను నిర్లక్ష్యంగా వ్యవహరించి దారుణమైనటువంటి ఫలితాలు అనుభవించిన వ్యక్తిగా ఇస్కరియోతు యూదా మనకు కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి it's a sacred place. రెండోది it's a serious place.
దీనిని మనము సీరియస్గా, ఇది ప్రభువు బల్ల, ఇక్కడ నేను సీరియస్గా ఉన్నానా లేదా అని మనము జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. మూడోదిగా, it's a saving place. It's a saving place. ప్రభువు బల్ల అది రక్షించే బల్ల. ప్రభువు బల్ల అది విశ్వాసులను రక్షించేదిగా ఉంది. యేసు ప్రభు ఏమన్నాడు? ఇది నా రక్తము, పాపక్షమాపణ కొరకు అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఆ గిన్నెలో ఉన్నది యేసు క్రీస్తు ప్రభువు యొక్క రక్తం. అది ఎందుకు చిందించబడింది? పాప క్షమాపణ కొరకు చిందించబడింది. పూర్వము ఇశ్రాయేలీయులు పస్కా పండుగను వారు ఆచరించారు. నిర్గమకాండములో మీరు చూడండి, నిర్గమకాండము 12వ అధ్యాయములో మీరు చూస్తే అక్కడ ఇశ్రాయేలీయులు పస్కా పండుగను వారు మొట్టమొదటిగా ఆచరించటం మనం చూస్తూ ఉన్నాం. 3వ వచనములో చూస్తే ఒక గొర్రె పిల్ల లేకపోతే ఒక మేక పిల్ల ప్రతి ఇంటికి వారు తీసుకున్నారు. నిర్దోషమైన ఆ ఏడాది మగపిల్లను వారు దానిని చంపి మరి దాని యొక్క మాంసమును వారు తిన్నారు. అదే విధముగా దాని రక్తమును 13వ వచనంలో మీరు చూస్తే, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మను నశింపజేయక దాటిపోయేదను. కాబట్టి గొర్రెపిల్ల రక్తము పస్కా పండుగ రోజు వారి ద్వార బంధముల మీద పూసుకున్నారు. దేవుడు ఏమన్నాడంటే, ఎవరైతే గొర్రెపిల్ల రక్తము కింద ఉండరో వారందరినీ చంపేస్తాను. ఎవరైతే గొర్రెపిల్ల రక్తము కింద ఉంటారో వారికి మాత్రమే రక్షణ. ఆ పస్కా పండుగ యేసుక్రీస్తు ప్రభువు బల్లలో అది నెరవేరింది. ఆయన మన పస్కా బలి పశువు. ఆయన శరీరమును సాదృశ్యముగా మనము భుజిస్తూ ఉన్నాం.
పస్కా గొర్రెపిల్ల దాని మాంసము ఇశ్రాయేలీలు తిన్నట్లుగా మనము యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చేటటువంటి జీవాహారాన్ని మనం తింటూ ఉన్నాం. అది మనలను రక్షిస్తూ ఉంది. అందుకని యేసు ప్రభు అంటా ఉన్నాడు, ఇది నా రక్తము, పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తం. ఆ రక్తము కింద ఉంటేనే రక్షణ. ఇశ్రాయేలీలు మీరు ఇంకోటి చూడండి, 11వ వచనంలో చూడండి, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను, అది యెహోవాకు పస్కా బలి. దాన్ని ఏ విధంగా తినాలి? Ready to leave, ready to leave అనమాట. మీరు బట్టలు వేసుకొని, చెప్పులు తొడుక్కొని, కర్రలు చేత పట్టుకొని దాన్ని తినాలి. అంటే ఒక యాత్రికుని ప్రయాణం అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. వారు ఐగుప్తు దేశమును విడిచిపెట్టి వాగ్దాన దేశం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నారు. దానికి సాదృశ్యముగా పస్కా పండుగలో వారు పాల్గొన్నారు. ఈ రోజున మనం కూడా ప్రభువు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు మనం ఒక వాగ్దాన దేశం వైపుకు వెళ్ళిపోవచ్చు ఉన్నాము. నశించినటువంటి ఈ లోకము నుండి దేవుడు మనలను రక్షించి ఆ యొక్క గొప్ప దేశమునకు, పరలోక దేశమునకు మనలను సిద్ధం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలు ఏ విధంగా ఐగుప్తు దేశమును వదిలిపెట్టి వారు కనాను దేశం వైపుకు వెళ్తూ ఉన్నారో, ఈ రోజున మనం కూడా ప్రభువు బల్ల దగ్గర ఈ లోకమును విడిచిపెట్టి పరలోకానికి వెళ్తున్నటువంటి వారంగా మనం ఉన్నాం. అందుకనే మీరు చూడండి, ప్రభువు బల్ల దగ్గర రాబోయేటటువంటి రాజ్యము కూడా వివరించబడింది. యేసు ప్రభు ఏమన్నాడు? ఆయన మొట్టమొదటి ప్రభువు బల్లను స్థాపించి వారితో ఏమన్నాడు? ఆ యొక్క గిన్నెలోనిది తాగి, ఇకను నా తండ్రి రాజ్యములో కొత్తదిగా త్రాగు దినము వరకు ద్రాక్షారసమును రుచి చూడను.
మళ్ళీ ఎప్పుడు మీతో కలిసి నేను ప్రభువు బల్లలో పాల్గొంటానంటే నా తండ్రి రాజ్యం అంటే పరలోక రాజ్యములో మీతో కలిసి నేను రొట్టె విరిచి ద్రాక్షారసము తాగుతాను. కాబట్టి మొట్టమొదటి ప్రభువు బల్ల ఏర్పాటు చేసినప్పుడే యేసుక్రీస్తు ప్రభువు ఆయన రెండవ రాకడ కూడా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనమందరము భవిష్యత్తులో పరలోకములో యేసుక్రీస్తు ప్రభువుతో కలిసి ఈ ప్రభువు బల్లలో పాల్గొనబోతూ ఉన్నాం. కాబట్టి it's a saving place. మనల్ని ఈ లోకములో నుండి రక్షించి ఆయన వాగ్దాన దేశములోకి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. నాలుగోదిగా it's a sustaining place. నాలుగోదిగా ఏంటి? It's a sustaining place. అది మిమ్ములను సంరక్షించే స్థలము. ప్రభువు బల్ల మిమ్మలను సంరక్షించేది, అది మిమ్మల్ని పోషించేది. ఈ సత్యం మీకు బాగా అర్థం కావాలంటే యోహాను సువార్త 6వ అధ్యాయానికి వెళ్ళండి. యోహాను సువార్త 6వ అధ్యాయంలో మీరు చూస్తే అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు యూదులతో ఒక మాట అంటూ ఉన్నాడు. వాళ్ళందరూ అక్కడ ఒక పండగ చేసుకుంటూ ఉన్నారు. వారు రొట్టెలు తింటూ ఉన్నారు. వారు రొట్టెలు తినేటప్పుడు వారు అరణ్యములో దేవుడు ఏ విధంగా మన్నాను కురిపించి వారిని పోషించాడో వారు జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నారు. యేసు ప్రభు వారితో ఏమంటా ఉన్నాడంటే, యోహాను సువార్త 6వ అధ్యాయం 47వ వచనం నుండి మీరు చూడండి, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు.
దాసుని రూపం పొందావయ్యా, మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా, పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.